Hi friends, welcome back to our channel. లేడీస్కి బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే 200కి సెట్ ఆఫ్ 5 అయితే వచ్చేసినాయి. అసలుకి నేనైతే షాక్ అనమాట. 200కి అసలు ఏమొస్తున్నాయి చెప్పండి. అలాంటిది 5 అయితే వచ్చేసినాయి అనమాట. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. సో బ్రాస్ అయితే బుక్ చేశానండి. 200కి 5 అయితే వచ్చేసినాయి. అసలు ఎలా ఉంటాయి అదే అనేసి నేను బుక్ చేశాను. బట్ పర్లేదు, ఆ ప్రైస్కి నా క్వాలిటీ బాగానే అనిపించింది. సో ఇవి వీటిలో డిఫరెన్స్ ఏంటంటే, సో ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, మనం అవి ఇన్విజిబుల్ అనమాట. మనం అవి పెట్టుకొని అయినా యూస్ చేయొచ్చు, లేదంటే రిమూవ్ చేసైనా యూస్ చేయొచ్చు. మనకి వెస్ట్రన్ వేర్కి పైకి కనిపిస్తూ ఉంటుంది కదా కొన్ని కొన్ని వాటిస్కి. సో అలా కాకుండా అవి లేకుండా కూడా మనం ఇవి అయితే యూస్ చేయొచ్చు అనమాట. నేను లాస్ట్లో రిఫరల్ పిక్స్ అయితే పెడతాను. నాకైతే 5 వచ్చినాయి కాబట్టి 5 స్టెప్స్ అయితే నాకు ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. క్వాలిటీ అయితే సూపర్ అండి. డిజైన్ అదంతా కూడా చూసారు కదా, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. నేను పెట్టిన డబ్బుకి వర్త్ అని అనిపించింది. సో మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట, ఇలా అయితే ఉంటుంది. So thank you for watching. Me family ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కోసం కామెంట్ చేయండి.